ఎల్బీ నగర్ నియోజకవర్గంలో చెరువులు కుంటలు నాళాలు యథేచ్ఛిగా కబ్జాలకు గురవుతున్న ప్రజా ప్రతినిధులు అధికారులు పట్టించుకోవడం లేదని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి అన్నారు సిపిఐ పార్టీ హైత్ నగర్ మండల కార్యదర్శి సామిడి శేఖర్ ఆధ్వర్యంలో గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఏర్పాటు చేసిన జాలు కాలువలు కబ్జాకు గురవుతున్న స్థలాలను రవీంద్రాచారి సందర్శించారు ఈ సందర్భంగా రవీంద్రాచారి మాట్లాడుతూ కప్పాల చెరువు నుండి సాహెబ్ నగర్ కుండతో పాటు బాతుల చెరువుకు వచ్చే నాలాను రియల్ ఎస్టేట్ వ్యాపారులు చదును చేసి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అదే కాకుండా బాతుల చెరువు నుండి అబ్దుల్లాపూర్ చెరువుకు పోయే నాలా కూడా కబ్జాకు గురైందని అన్నారు కోట్ల విలువ చేసే భూమిని కబ్జా అవుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారని అన్నారు రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని స్థానిక అధికారులు డిప్యూటీ కలెక్టర్ తో గాని కలెక్టర్ తో గాని సర్వే చేయించి నాళాలను ప్రభుత్వ భూములను చెరువులను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి రమావత సక్రు ఏఐటియు మండల అధ్యక్షులు గోల్కొండ నాగరాజు పార్టీ శ్రేణులు శ్రీధర్ రెడ్డి రాములు ముత్తయ్య వీరస్వామితో పాటు ప్రజా సంఘాల నాయకులు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మన నగర్ సర్కిల్ ప్రాంతంలో నగర్ అనే విలేజ్ లో కప్పల చెరువు ఉన్నది ఆ కప్పల చెరువు నుండి మరి అదేవిధంగా సాహిబ్నగర్ కుంట కుంట నుండి ఇక్కడ నుంచి పెద్దమ్మరిపేట చెరువుయేటువంటి నాలా మొత్తం కూడా నాలా లేకుండా చెరువులు నిండి నిజంగా చెరువులో వచ్చినటువంటి నీరును వరద నీరును మరి నాలాగుంట వెళ్ళిపోయి ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో మొత్తం ఈ నాలాను మొత్తం కూడా పూడ్చివేసి కొత్త కన్స్ట్రక్షన్లు షటర్లు వేసి షాపింగ్ సంబంధించిన కమర్షియల్ బిట్లుగా మరి ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా బాజాప్తా కబ్జాలు చేసి వాడుకుంటా ఉంటే ఈ ప్రభుత్వ అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ఈ సర్వే నెంబర్ మేము ఇప్పుడున్న మేము నిలబడ్డటువంటి సర్వే నెంబరు నైంటీ వన్ ఈ వన్ నైంటీ వన్ దాదాపు ఎకరం తొమ్మిది గుంటలు ఉంటుంది ఈ ఎకరం తొమ్మిది గట పోయిన సంవత్సరం మేము ఈ ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంగా దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసి విజిట్ చేసి అధికారులకు మెమోరాండం అన్నవిస్తే చలనం మరి వచ్చి మరి ఫెన్సింగ్ మున్సిపల్ అధికారులు ఫెన్సింగ్ చేసినారు జీహెచ్ఎంసీ వాళ్ళు కానీ అసలు ఫెన్సింగ్ కూడా తీసేసి లక్ష్మి లక్ష్మీప్రియ కాలనీ ఆ లక్ష్మీ ప్రైవేట్ వాళ్ళు వెంచర్ చేసి బిల్డర్లు అమ్ముకునేటువంటి ఒక వెంచర్ ప్రైవేట్ వెంచర్కు ఈ ప్రభుత్వ భూమి ఏ అనుమతి లేకుండా దారి చేసుకొని బాధాపుతో వాళ్ళు సొమ్ము చేసుకు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటా ఉన్నారు అంటే ప్రభుత్వము ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన రోడ్లకు వాడుకున్న ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క ఆ ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేస్తుంటే ఇక్కడ రెవెన్యూ అధికారులు నిద్రపోతున్నారు అదేవిధంగా మున్సిపల్ అధికారులు నిద్రపోతూ ఉన్నారు లోపాయకారిగా వాళ్ళ యొక్క పర్సంటేజీ ప్రకృతి బట్టి ఇలాంటి విలువైనటువంటి ఈ ప్రభుత్వ భూముల కబ్జా నుండి కాపాడలేనటువంటి పరిస్థితి దృదయమైన పరిస్థితి ఉంది కాబట్టి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో విపరీతంగా కబ్జాలకు గురైనవి బాతుల చెరువు ఇప్పటిదాకా విజిట్ చేసినాం బాతుల చెరువు కింద ఉన్న నా జీ స్కూల్ ఆ అలుగు మీదనే జీ స్కూల్ కట్టినారు ఇక్కడ ఉన్న యంత్రాంగం మున్సిపల్ అధికారులు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నట్టు ఉద్యోగాలు ప్రజల ధనంతో మీరు ఉద్యోగాలు తీసుకొని ప్రభుత్వ మరి చెరువులు కుంటలు నాళాలు ప్రభుత్వ భూములు ఆస్తులు కాపాడలేని దద్దమ్మలు మరి మీరు ఏం చేస్తున్నట్టు అని ఈ సందర్భం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఉన్నత అధికారులు ఈ స్థానిక అధికారులను నమ్మే ప్రసక్తి లేదు ఈ రియల్ ఎస్టేటు భూస్వాముల యొక్క వాళ్ళ అడుగుదాడల్లో వాళ్ళు కనసల్లల్లో వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప ప్రభుత్వ అధికారులుగా పనిచేయట్లేదు అందుకోసం ఉన్నతాధికారులు కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఇతర రెవెన్యూ ప్రిన్సిపల్ అధికారులు కానీ దీని మీద కఠినమైనటువంటి చర్యలు చర్యలు తీసుకొని ఈ మేను నాళాలు వచ్చే వర్షాకాలం ఆ వర్షాకాల భారీ వర్షాలకు అనేక కాలనీలు నీడ మురిగి ఇవాళ హైదరాబాద్ అవుతున్నటువంటి చరిత్రను కూడా మనం చూసినాం గతంలో గత సంవత్సరం చూసినాం అంతకుముందు చూసినాం మరి భవిష్యత్తులో మరి కాలనీలు మరి మునగకుండా ఏది లోత లోటు తట్లో ఉన్నటువంటి కాలనీలు మునకుండా జీవన ప్రజా జీవన పౌర జీవన స్తంభించకుండా ఇబ్బందులు కలగకుండా కాపాడడం కోసం ఈ కప్పల చెరువు నుండి ఆ తర్వాత సాహిబ్నగర్ కుంట నుండి ఈ నుంచి పెద్దంబరిపేట పోయి ఒక పెద్ద నల్ల నాలాను ప్రభుత్వం ఇమ్మిడియా సర్వే చేసినారు గతంలో మళ్ళీ కూడా సర్వే చేసి ఈ యొక్క ఆక్రమించినటువంటి నాలా మీద ఏ అయితే బిల్డింగులు షటర్లు వేసి ప్రైవేటు కమర్షియల్గా వ్యాపారస్తులు కబ్జా చేస్తా ఉన్నారు వాటి అన్నిటి కూడా కొల పోలగొట్టాలి ఇమీడియట్లీ నాలాను భారీ నాలాను ఈ నుంచి ఈ మూడు చెరువుల మీదుగా మరి కిందికి తీసుకపోతే ఈ ప్రాంతంలో ఉన్న దాదాపు వందలాది కాలనీల మరి ప్రజలకు ఎలాంటి ఆటంకాలు ఇబ్బంది కలగవు విపత్తులు వచ్చినప్పుడు భారీ తుఫాన్లు వచ్చినప్పుడు అనేక అప్పుడు నిజంగా ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు నా లో ఉరికి ఉరుకులాడేదో ప్రజలకు ఉపశమనం కల్పించే మాటలు మాట్లాడతారు కానీ శాశ్వత పరిష్కారం భవిష్యత్ తరాలకు కాలనీలకు ఈ ప్రాంత నగర్ నియోజకవర్గంలో ఇదే కాదు ఎక్కడ చూసినా కుంటలు పదహారు ఎకరాలు ఉన్న కుంట ఆరు ఎకరాలు అయింది పది ఎకరాలు ఉన్న చెరువు మూడు ఎకరాలు ఏం చేస్తున్నట్టు ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది రెవెన్యూ ఏం చేస్తుంది పోలీసు ఏం చేస్తుంది ప్రభుత్వం ఇంత గుడ్డి ప్రభుత్వంగా నిజంగా వ్యవహరిస్తూ ప్రైవేటు వ్యక్తులకు పరోక్షంగా మీరు సపోర్ట్ చేసి మీ మీ కమిషన్లకు కకృతి బట్టి విలువైన కోట్లాది వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ ఆస్తులను మరి ధ్వంసం దాని మీద ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద గౌరవం ఉంది వారు ప్రజాప్రభుత్వంగా మేము భావిస్తూ ఉన్నాం మిత్రపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇమీడియట్లీ ఇప్పటి నుంచైనా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను మరి ఇప్పుడు చేయకుండా తిరిగి ఏవైతే కబ్జాలకు గురైన మరి అలాంటి వాటిని గుర్తించి ఇమీడియట్లీ మరి దా వాటి మీద చర్యలు తీసుకొని కుంటలు చెరువులు కాపాడాలి ప్రభుత్వ భూములు కూడా కాపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నతాధికారులకు డిమాండ్ చేస్తా ఉన్నాం